ఒకవేళ నిజంగా మీ ఆవిడకి ఎటువంటి సంబంధము లేదు అనుకుందాం.
చెప్పండి.
కానీ ఏదో ఫోన్‌లో మాట్లాడిన ఎవిడెన్స్ అయితే మీ దగ్గర ఉంది కదా!
అవును, ఉన్నాయి మేడం.
ఆ ఎవిడెన్స్‌ని బేస్ చేసుకొని మరి మీ ఆవిడని ఎక్స్‌క్యూజ్ చేద్దాం అనుకుంటున్నారా? పోనీలే ఏ సంబంధం లేదని నమ్మడానికి మీరు రెడీగా ఉన్నారా లేదా?
ఉన్నాను మేడం. ఉండే నమ్మడానికి నమ్మేదానికి ఒక పక్క ఉన్నాను. ఒక టైము చేసింటుందేమో అని అది ఒక మైండ్లో బాగా ఇది అయిపోయింది మేడం.
సార్ మనం 2 మాట్లాడదాం. ఫస్ట్ నేను ఒకటి మాట్లాడుతున్నా.
చెప్పండి మేడం.
సో, మీకు ఆల్రెడీ ఆ!
దానికి ఈ డౌట్కి వచ్చి మీకు ఫోన్ చేసి మీ నా ప్రాబ్లం సాల్వ్ చేసుకోవాలని చేస్తాను మేడం.
అదే 2 విషయాలు మాట్లాడదాం. ఒకవేళ నిజంగా ఆ అమ్మాయికి సంబంధం లేదు అని మన మనస్సాక్షికి మనమే చెప్పుకుందాం.
అవును మేడం.
ఓన్లీ ఫోన్‌లు మాట్లాడింది పోనీలే అని ఎక్స్‌క్యూజ్ చేయడానికి మీరు రెడీగా ఉన్నారా అంటే మీరేమంటున్నారు? ఎక్స్‌క్యూజ్ చేస్తానండి. కానీ నా బ్రెయిన్‌లో ఫిక్స్ అయిపోయింది. ఆ అమ్మాయికి అక్రమ సంబంధం ఉంది.
అవును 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 మేడం.
నా బ్రెయిన్ తొలిచేస్తుందండి అది. నేను సొసైటీ కోసం యాక్సెప్ట్ చేస్తున్నానే తప్ప సహజంగా నా నరనరాల్లోనూ ఆ ఫీలింగ్ తోటి నేను ఇబ్బంది పడుతున్నానండి అంటున్నారు.
అవును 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 మేడం. అదే గ్యారంటీ మేడం.
సరే, రెండో ఆప్షన్ మాట్లాడుకుందాం. ఒకవేళ నిజమే. మీ బ్రెయినే తొలిచేస్తున్నది ఏదైతే ఉందో ఆ డౌటే నిజం అనుకుందాం. ఎందుకంటే మీరు చెప్తున్న పాయింట్స్‌కి ఆవిడ అతనితో మాట్లాడుతున్న విధానం సెట్ అవ్వట్ల. ఒకటి మీకు 1 ఇయర్ బ్యాక్ ఒక అమ్మాయితోటి డౌట్ క్రియేట్ చేసింది.
అవును అవును మేడం.
కానీ ఆవిడకి అంతకంటే 2 ఇయర్స్ బ్యాక్ నుంచి ఇతనితో కంటిన్యూగా మాట్లాడుతుంది.
అవును అవును
సో, ఆ విషయం ఎప్పుడన్నా బయటపడితే మిమ్మల్ని పట్టుకుందామన్న ఉద్దేశంతో మీ మీద వాంటెడ్‌లీ ఎలిగేషన్ వేసి కూడా ఉండొచ్చు ఆవిడ.
అవును అవును మేడం. అవును అవును మేడం.
ముందే మిమ్మల్ని మీ కాళ్ళకి బంధాలేయడం అన్నమాట.
అవును, ముందు వేసింది మేడం.
ఆ! ఓ అయ్యయ్యో!
అది రాత్రి కూడా అన్నది మేడం.
నన్నే ఇట్లా అనుమానిస్తుంది. ఇంకా నయ్యం అటు ఇటు అని మీరేదో ప్రూవ్ చేసుకున్నారు. అసలు ఆ అమ్మాయితో మాట్లాడను మాట్లాడలేదు. నెక్స్ట్ మీరు ఫోను కూడా మీ ఆవిడకి ఒక 1 మంత్ సిమ్ కార్డ్‌లు తనకిచ్చి తన ఫోన్‌లో ఇచ్చారు.
వచ్చాయి.
అది ఎక్కడా కూడా ఆ అమ్మాయి ప్రూవ్ చేయలేకపోయింది.
అవును అవును మేడం.
నిజంగా మీరు ఎవరితోని సంబంధం లేదు కాబట్టి ఆవిడ ప్రూవ్ చేయలేకపోయింది.
అదే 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 మేడం.
సో, పోనీ తర్వాత కూడా 1 ఇయర్ కంటిన్యూ అయ్యింది. ఈ 1 వీక్ బ్యాక్ ఈ విషయం తెలిసింది.
అవును మేడం.
సో, దీంట్లో మీరు ఎంత ఎక్స్‌క్యూజ్ చేద్దాము అన్నా కూడా ఈ 2 టాలీ అవ్వట్ల.
అవును అవును మేడం.
సో, ఖచ్చితంగా వాళ్ళకి సంబంధం ఉంది అని ఫిక్స్ అవుదాం ఇప్పుడు.
అవును మేడం మేడం.
ఫిక్స్ అయితే ఏం చేస్తారు? ఇప్పుడు నిజము అయితే ఏం చేస్తారు మీరు?
నిజమైతే నేనేమనుకున్నానంటే అతనికే ఇది చేస్తామని నేను ఫిక్స్ అయినాను మేడం.
మీరెవరండి ఇచ్చి చేయడానికి?
అదే అట్లా.
అక్కడ ఆళ్ళ ఆవిడుంది, పిల్లలున్నారు, వాళ్ళకో పెళ్లయింది, వాళ్ళకో కుటుంబం ఉంది. పెళ్లి చేసే రైట్స్ మీకెక్కడున్నాయి? మీ ఆవిడతో కలిసుంటారా లేదా అనే రైట్స్ మీకుంటాయి గానీ.
మరి అంటే ఉండాలి మేడం, కలిసి ఉండాలని ఉంది నాకే ఉంది మేడం.
విషయం తెలిసినాక కూడా వాళ్ళిద్దరికీ అక్రమ సంబంధం ఉందని తెలిసినా మీరు కలిసుంటారా?
కానీ వాళ్ళు కలిసి ఉండాలని ఉంది మేడం. కానీ ఏమంటే అతను అమ్మాయి ఇష్టపడిందేమో అతన్ని, ఎలా ఇష్టపడుకుంది ఇన్ని సార్లు కాలింగ్ చేసిందా అతనికి అని చెప్పేసి నేను దానికి వాళ్ళకే ఇచ్చేస్తాము అని చెప్పి నేను అట్లా ఇచ్చేసుకున్నాను మేడం.
సార్ ఇప్పుడు మీరేమంటున్నారంటే, ఆ అమ్మాయికి అక్రమ సంబంధం ఉన్నా పర్వాలేదండి. ఆవిడ నాతో పాటు ఉండడానికి ఇష్టపడితే నేను కంటిన్యూ అవుతా.
అవును అవును మేడం.
లేదు అతనితోనే ఉంటాను అంటే నేను ఏదో ఏదో కన్యాదానం టైప్‌లో నేనే భర్తని తండ్రిగా మారిపోయి ఆవిడకి పెళ్లి కూడా చేస్తానండి అతనితో అంటున్నారు.
అవును అవును మేడం, అట్లా కూడా అన్నాను మేడం, మా ఆవిడ దగ్గరే అన్నాను మేడం.
ఆ! ఉత్తముడు. సరే మరి పిల్లల్ని ఏం చేస్తారు?
ఎలాంటే కాదు మేడం, ఎలాంటే ఆ పాపకు కూడా అక్కడ ఇంకా అమ్మ నాయన సపోర్టు అంతగా లేదు మేడం.
హ్మ్.
అక్కడ కూడా అంతగా ఏం సపోర్ట్ లేదు. ఏమున్నా నేనే చేయాలి. ఇప్పుడు నేను కాన్లే ఈ తప్పుడు ఫోన్ చేసేసిందని చెప్పి బయటకు నూకేస్తే అది నా పద్ధతి కాదు మేడం.
అబ్బబ్బబ్బబ్బా!
ఏం చేస్తాడు ఇప్పుడు ఇక పెళ్ళి.
ఎంత సూపర్‌గా ఆలోచిస్తున్నారండి మీరు.
అంటే అట్లా అదే మేడం నా మెంటాలిటీ అట్లుంది మేడం. కాదండి ఎలాంటి అన్యాయం చేయకూడదు ఆడబిడ్డని అనేసి నేను.
అప్పుడు డౌట్ పడకుండా ఉంటే సరిపోయేది గదా! ఎవిడెన్స్‌లు గ్యాదర్ చేయకుండా ఉంటే మీరు మంచిగుండేవాళ్ళు, ఆవిడేళ్ళు మంచిగా ఉండేది. ఇలా నడిచిపోయేది గదా!
అవును మేడం, అది అది ఇప్పుడు నాకు ఎంటపడి అదే మేడం.
ఇప్పుడు పని కట్టుకొని కనిపెట్టి ఏదో పాపం చేసినోళ్ళకి రెడ్ హ్యాండెడ్‌గా దొరికినట్టు దొరికారు మీకు. మీరేమో ఉత్తముడు అవతారం ఎత్తేసి అబ్బా!
అవును
మా ఆవిడకి నేను పెళ్లి చేస్తానండి అంటున్నారు. ఆ పిల్లలేమైపోయేవాళ్ళు నలుగురు పిల్లలు.
అదే అదే మేడం, పిల్లలు అంటే ఇంక నేనే చూసుకోవాలి మేడం అది.
మీ ఆవిడకి తల్లిదండ్రులు లేరని మీరు ఆలోచిస్తున్నారు. మీ పిల్లలకి తల్లిదండ్రులు ఉండరు కదా!
అవును అవును మేడం, అదే మేడం ఆ సిచ్యువేషన్ తోనే ఏం చేయాలనేది కూడా నాకు మైండ్ పారక్ అనేసి ఇది చేస్తాను మేడం. ఇప్పుడు అందులో అంటే నలుగురు పిల్లలు ఉన్నారు మేడం, ఇంకేం పెళ్లి చేసే వయసు మేడం ఇప్పుడు ఇద్దరు పిల్లలకి.
హ్మ్.
ఆ టెన్షన్ లోనే నేను ఇప్పుడు ఇది చేస్తాను మేడం.
పిల్లలకి పెళ్లి చేయాలి. అదే సార్. పిల్లలకి పెళ్లి చేయాల్సిన వయసులో భార్యకి పెళ్లి చేస్తానంటున్నారు.
ఇంకేం చేస్తాం మేడం, ఇది అట్లా అయిపోయింది. ఇప్పుడు అక్కడంతా ఇది చేసుకుంటాను దాన్ని నేను ఎట్లా ఒక టైం పెట్టుకునేది, ఊర్లో ఎట్లా పారాడాలా అని చెప్పి అదొక ఫీలింగ్ మేడం.
ఇప్
ఎలాంటే మేము మా వంశంలో మేము అట్లా పెరిగినాం కాబట్టి ఇంతవరకు మేము మా దీంట్లో మచ్చ లేదు కాబట్టి దాని నుంచి ఇట్లా ఆలోచన చేసినాను అంతే మేడం నేను.
<chuckles> కాదు సార్. ఇప్పటికే చాలా మంది ఉత్తములను చూసాం. అందులో మీరింకా అవార్డ్ విన్నర్ లాగా ఉన్నారు. సరే సార్, కాసేపు సైలెంట్‌గా ఉండండి.
<laughs>
నేనొకసారి మళ్ళీ మాట్లాడతాను మీతో. డౌట్స్ ఏమైనా ఉంటే లాస్ట్‌లో మాట్లాడుదురు గాని.
ఏమన్నా ఉంటే మా వాడితో ఆ పాపతో మాట్లాడతారా మేడం?
కాసేపు సైలెంట్ ఉండండి సార్. మీ ఆవిడుందా అక్కడ?
ఓకే మేడం. ఇక్కడ లేదు మేడం, ఇంట్లో ఉంటుంది.
ఆ!
కాల్ కానీ ఫోన్ కలపమంటే.
ఆవిడతో మాట్లాడమంటారా?
అవును మేడం, మాట్లాడితే నాకు ప్రాబ్లం సాల్వ్ అవుతుంది మేడం.
సరే సార్. ఒకసారి మీరు లైన్‌లో ఉండండి. నేనొకసారి మాట్లాడినాక చెప్తాను. మీరు కాసేపు మాట్లాడకండి సార్. లైన్‌లో ఉండండి.
Okay madam.
Mounika గారు, ఈ కేసు గురించి మనం మాట్లాడితే యాక్చువల్‌గా అసలు ఆయన ఉత్తములకే అవార్డు విన్నర్ లాగా మాట్లాడేస్తున్నారు. ఇవి సహజంగా ఆలోచిస్తే ఎట్లా అంటే అవసరం కోసం మాట్లాడుతున్నారు. ఎందుకంటే 20 సంవత్సరాల మ్యారిటల్ రిలేషన్.
హ్మ్.
గబుక్కుని వైఫ్ ఇట్లా చేసింది కాబట్టి వదిలేస్తాను అంటే ఈయన లైఫ్ రోడ్డు మీదకే వస్తది.
అవును.
అయినా కూడా ఈయన ఆవిడకి ఒకవేళ ఇష్టం లేకపోతే ఎవరిష్టమో ఆ వ్యక్తికే ఇచ్చి పెళ్లి చేస్తానండి అంటే అది జరిగే పని కాదు.
<clears throat>
ఈయన డైవర్స్ ఇవ్వాలి. ఆ వ్యక్తికి అక్కడ డైవర్స్ అయ్యుండాలి. ఈయన తీసుకెళ్ళి అక్కడ ఉంచేస్తే అక్రమ సంబంధం కింద లెక్క. నెక్స్ట్ పెళ్ళికి వచ్చిన నలుగురు పిల్లలుంటే ఆవిడ గురించి, ఆ పిల్లల గురించి ఆలోచించాల్సింది పోయి ఆవిడ గురించి ఆలోచించేంత సీను కొంచెం డౌట్‌ఫుల్‌గా ఉంటాయి.
హ్మ్.
క్యారెక్టర్‌నే డౌట్ పడేసేలాగా ఉంటాయి. దీన్ని ప్రాబ్లమ్ సొల్యూషన్ ఏంటి? నిజంగా అంత మంచి వ్యక్తి కాబట్టి ఆయన చేయాల్సిన పనేంటంటే ఆవిడ ఇమ్మెచ్యూర్డ్‌గా చేసిన పని. ఒక చిన్నపిల్ల మిస్టేక్స్ తోటి లేకపోతే అవతల వ్యక్తి ట్రాప్ చేస్తేనో, టైమ్ పాస్‌తో జరిగిన వ్యవహారం అయ్యుండొచ్చు ఎక్కువ. అట్లాంటప్పుడు ఏం చేయాలంటే ఆవిడ బ్రెయిన్‌ని మార్చటం ఎట్లా? తిన ప్రేమ తెలియచేసి, ఈయన వాల్యూ తెలియజేసి, నలుగురు పిల్లలకి తనకి ఆవిడ చాలా అవసరం.
అవును.
ఆవిడ కోసం ఆవిడని వదిలేస్తే నలుగురు పిల్లలు అన్యాయం అయిపోతారు. వాళ్ళ పెళ్ళిళ్ళు అవ్వాలి. రేపొద్దున వచ్చే కుటుంబాల దగ్గర వీళ్ళు గౌరవంగా ఉండాలి అంటే వీళ్ళిద్దరూ కలిసి ఉండాలి కదా! సో, ఈ విషయాన్ని ఈయన యాక్సెప్ట్ చేయడానికి రెడీగా ఉంటే ఆ బ్రెయిన్‌లో తొలిచేస్తుందని కాసేపు అన్నారు. తర్వాత ఒకవేళ ఆవిడకి ఇష్టం ఉంటే యాక్సెప్ట్ చేస్తానంటున్నారు. ఇవన్నీ మిక్స్‌డ్. సో, ఖచ్చితంగా ఈయన రియలైజ్ అవ్వాల్సింది ఏంటంటే, ఈవిడని అలా పంపించడం కుదరదు. ఆవిడ ఉంటాను అంటే ఇది రిపీట్ అవ్వకుండా చూడాలి. పిల్లలకి వీళ్ళిద్దరి అవసరం ఉంది.
అవును.
వీళ్ళిద్దరూ కలిసుండి చేయాల్సిన కార్యక్రమాల టైంలో ఈయన వెళ్లి కొత్త కార్యక్రమం చేస్తానంటే యూజ్ లేని వ్యవహారంతో పాటు సొసైటీ కూడా డ్యామేజ్ అయ్యే సిట్యుయేషన్ ఇది. సో, ఈ పొజిషన్‌లో వీళ్ళకి చేయాల్సిన పనేంటంటే ఖచ్చితంగా ఒకసారి ఆ అమ్మాయితో మాట్లాడితే మేబీ ఆ అమ్మాయి లేదండి నేనెప్పుడు ఏ తప్పు చేయలేదంటే ఈయన ఆవిడని యాక్సెప్ట్ చేసి ఇంక ఈ టాపిక్కే రాకుండా ఉండి ఆవిడతో లాస్ట్‌గా ఒక మాట అనాలి.
అవును.
ఎందుకంటే ఇంకెప్పుడు అతనితో నువ్వు మాట్లాడొద్దు. ఎదురుపడినా మాట్లాడొద్దు, ఏమొద్దు. ఎందుకంటే దానివల్ల మన ఆరుగురు ప్రాణాలు సొసైటీలో డ్యామేజ్ అయిపోతున్న సిట్యుయేషన్.
అవును.
నేనెప్పుడు తప్పు చేయలేదు. నువ్వు తప్పు చేయలేదని నేను నమ్ముతున్నాను. ఆ పొజిషన్‌లో మనిద్దరం కలిసుందాము అంటే మేబీ ఆవిడ ఈ సూసైడ్ టెండెన్సీలు ఇవన్నీ ఆపేసి కలిసుంటే గనక పిల్లలకు కూడా వాళ్ళ వాళ్ళ పెళ్ళిళ్ళు చేసి ఆళ్ళ దారిన ఆళ్ళు పంపించినాక ఈళ్ళ పంచాయతీ ఏంటనేది ఒక 60 ఏళ్ళప్పుడు మళ్ళీ అప్పుడు టైం కుదిరి వీళ్ళిద్దరు చేసుకోవాలనుకుంటే అప్పుడు పంచాయతీ చేసుకోవాలి తప్ప, ఈ సిట్యుయేషన్‌లో పంచాయతీ వేస్ట్. ఎందుకంటే ఆవిడకి ఆల్రెడీ బ్యాక్‌గ్రౌండ్‌లో ఎవరు లేరు. ఎవరింటికి పారిపోయి ఎళ్ళలేదు.
హ్మ్.
ఈ నిజంగా ఆ లవర్ ఉంటే లవర్ దగ్గరికెళ్ళి ఉండలేదు. ఎందుకంటే ఆయనకి ఆల్రెడీ ఒక కుటుంబం ఉంది కాబట్టి.
అవును.
సో, ఇంత ఐదుగురు, నలుగురు పిల్లలున్న అమ్మాయిని తీసుకెళ్ళిపోయి ఎంటర్‌టైన్ చేసేంత సీను వాడికుండదు. ఏదో టైమ్ పాస్‌గా మాట్లాడుకున్న వేషాలు ఇవన్నీ. మేబీ ఇతను కూడా మంచోడు కాబట్టి భార్యని యాక్సెప్ట్ చేయడానికి రెడీగా ఉన్నాడు కాబట్టి, మనం ఒకసారి ట్రై చేద్దాం వాళ్ళ ఆవిడకి ఫోను చేసి.
Okay ma'am.
చూద్దాం ఆవిడ రియాక్షన్ ఎలా ఉంటదో. దాన్ని బట్టి మళ్ళీ ఈయనతో మాట్లాడదాం మనం.
ఓకే.